ఇక్కడ కనబడుతున్నది చూస్తున్నారు కదా, ఇది శనివారం రోజు, అంటే నిన్నటి రోజు నంది మేడారం పంపుల నుంచి ఎగజిమ్ముతున్న గోదావరి జలాలకు సంబంధించిన ఫోటో ఒకసారి ఇక్కడ చూడొచ్చు. పూర్తి స్థాయిలో కూడా నంది మేడారం పంపుల నుంచి ఎగజిమ్ముతున్న గోదావరి జలాలను చూసారు. ఏమైంది? బీఆర్ఎస్ డెడ్ లైన్ పెట్టింది, కాళేశ్వరం హెడ్ లైన్ అయిపోయింది. ఎందుకు అయిపోయింది ఒక్కసారి మనం చూద్దాం. దెబ్బ తగిలితే గానీ ధర్మం గుర్తుకు రాలేదు కాంగ్రెస్ సర్కార్కు. ప్రభుత్వం ప్రజల క్షేమం కోసం పనిచేయాలన్న రాజధర్మం పక్కన పెట్టి రాజకీయాలను చేయాలనుకుంటుంది. పిఆర్ స్టంటులతో గత ప్రభుత్వం మీద అలా బురద జల్లుకుంటూ పోతూనే ఉండాలనుకుంది. కాళేశ్వరం వృధాని నిరూపించడం కోసం లక్షల క్యూసెక్ల కాళేశ్వరం నీటిని సముద్రపాలు చేసింది. ఆ పాపాలన్నీ గత ప్రభుత్వం ఖాతాలో వేయాలనుకుంది. కానీ ఏమైంది? ఆ ఎత్తుగడ ఎదురు తన్నింది. ఎందుకు అంటే చెప్తా నేను. కేటీఆర్ గర్జనతో ఎగిసింది గంగా అంటూ కూడా చూడొచ్చు. అసలు ఏం జరిగింది అంటే, కాళేశ్వరం పంపులను నడిపి గోదావరి జలాలను రైతులకు ఇవ్వాలని బీఆర్ఎస్ ఎన్ని రోజుల నుంచి మొత్తుకుంటున్నా పట్టని రేవంత్ సర్కార్. నిన్నటి కేటీఆర్ బృందం మేడిగడ్డ పర్యటనతో ఉడిక్కి పలింది. ఈ పర్యటనతో మేడిగడ్డ వద్ద పరవళ్లు తొక్కుతున్న అఖండ గోదావరి ప్రవాహాన్ని ప్రజలు చూశారు. చెక్కు చెదరకుండా ఉన్న మేడిగడ్డ బ్యారేజీని పారుతున్న లక్షల క్యూసెక్ల నీటిలో ఆ కొట్టుకుపోతున్న అబద్ధాలను, వంచనలను చూశారు. ఇక వాస్తవాలు ప్రజల కండ్లకు కట్టాయి. దీనికి తోడు కాళేశ్వరం నీటి ఎత్తిపోతలను బీఆర్ఎస్ డెడ్ లైన్ విధించింది. 50,000 మంది రైతులతో ముట్టడికి హెచ్చరికలు జారీ చేయడంతో హడలిపోయింది. ఆగ మేఘాల మీద ఎల్లంపల్లిలో పంపులను ప్రారంభించింది ప్రభుత్వం. తెలంగాణ భాషలో చెప్పాలంటే దెబ్బకు దయ్యం వదిలింది అన్నట్టుగా ఉన్న పరిస్థితి కనబడుతుంది. అయినా గాలివాటుగా అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇది కొత్త కాదు. పార్లమెంట్ ఎన్నికలకు ముందు కేసీఆర్ రైతు పరామర్శ యాత్ర జరిపి హెచ్చరిక చేస్తే తప్ప మిడ్మానేరు నీటి విడుదల కాలేదు. ఇక హరీష్ రావు మాజీ మంత్రి హరీష్ రావుకు సంబంధించి రాజీనామా సవాలు చేసి మిన్ను మన్ను ఏకం చేస్తే గాని రైతు రుణమాఫీపై కదలలేదు. ఇప్పుడు కాళేశ్వరం నీరు ఎత్తిపోతల కూడా అదే అంటూ కూడా చూడొచ్చు. ఇక దానితో పాటుగా ఇటు నందిమేడారం గాయత్రి పంపులలో నుంచి గోదావరి జిల్లాలో ఎగజిమ్మిన తీరు మళ్లీ కేసీఆర్ హయాం నాటి రోజులను గుర్తుకు తెచ్చాయి. ఎండిన పంటలతో బోరుమంటున్న రైతులకు మరోసారి కేసీఆర్ పాలన లాలన గుర్తుకు వచ్చాయి. కాళేశ్వరం ముట్టం కన్నపల్లి ముట్టం అని ప్రభుత్వం ఇంకా అవే రాజకీయాలు చేయాలనుకున్న ఎల్లంపల్లిలోని టీఎంసీల లెక్క సహకరించే పరిస్థితి అయితే లేదు. కేసీఆర్ నిర్మించిన నందిమేడారం తదితర పంప్ హౌస్లు ఎలాగూ వాడరు. ఇక కన్నపల్లి పంప్ హౌస్ వాడడానికి బిడియం ఎందుకు? నీటిని ఎత్తిపోసే పంపుల నుంచి ఆ నీటి నిల్వను రిజర్వాయర్లు మిడ్మానేరు, రంగనాయక సాగర్, మల్లన్న సాగర్, కొండపోచమ్మ సాగర్ సహా అన్ని కేసీఆర్ కట్టించినవి. ఆఖరికి ఇప్పుడు నీరు ఎత్తిపోస్తున్న ఎల్లంపల్లి కూడా కేసీఆర్ పూర్తి చేశారు. బతిమాలితే పని కాదని బడితే పడితే తప్ప పని జరగదని కొరడా రులిపిస్తే తప్ప సర్కారు ముందు మరోసారి రుజువైంది. అయినా ఇది ప్రారంభం, ముందు ముందు రోజులలో బహుత్ కుచ్ బాకీ హై అంటూ కూడా ప్రధానమైన అంశాన్ని చూడొచ్చు. ఇది ప్రస్తుతం డెడ్ స్టోరేజ్ చేరిన రంగనాయక్ సాగర్ కు సంబంధించిన రిజర్వాయర్ అండి. అసలు ఏం జరిగింది ఇక్కడ ఒక్కసారి చూడొచ్చు. తప్పన్న ప్రాజెక్టు ఇప్పుడు ఎట్లా ఉప్పైంది, రానే రాధన్న గోదావరి గంగ ఇప్పుడు ఎట్లా ఉప్పొంగుతుంది, గిర్రున తిరిగిన ఈ పంపులు కాళేశ్వరం అనేవి కావా, బిరబిర ఎగిసిన ఈ నీళ్లు కాళేశ్వరం అనేవి కావా, జర్రున పారే కాలువలు కాళేశ్వరం అనేవి కావా, రేపటి రోజున నిండే సాగరాలు కాళేశ్వరి కావా, వృధా అయింది ప్రజాధనమా కాంగ్రెస్ మాటల. కేటీఆర్ అల్టిమేటం ఇవ్వడానికి ముందు ఈ నీళ్లు ఎత్తిపోసి ఉంటే వేల ఎకరాలలో పంటలు ఎండేవి కాదు కదా. ఎండిన రంగనాయక సాగర్ కు సంబంధించి నిండేను వేగంగా అంటూ కూడా చూడొచ్చు. సో మొత్తానికి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తున్నది అంటే అల్టిమేట్ గా మనం కొన్ని అంశాలను చర్చించాలి. తెలంగాణ బిడ్డలారా ఒకసారి ఆలోచించండి. కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి గోదావరి జలాలపై అడ్డుకట్టగా కట్టి అక్కడి నుండి నీళ్లను ఎత్తిపోసే ప్రాసెస్, అక్కడి నుండి బ్యారేజీలకు, రిజర్వాయర్లకు, ఇక ప్రాజెక్టులకు సంబంధించి నిండుకుండలా మారే చేసే ప్రయత్నానికి సంబంధించి కేసీఆర్ అంటే భగీరథ ప్రయత్నమే చేసిండు. ఆయన ఎక్కడా కూడా ప్రాజెక్టుల విషయంలో మీరు ఒక్కసారి ఆలోచించాలి. తెలంగాణ ప్రాంత బిడ్డలారని మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, ఈరోజు తెలంగాణ ప్రాంత బిడ్డలు దయచేసి మీరందరూ ఆలోచించాల్సిన ఒక అంశం ఉంది. ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పిన మాటలన్నీ కూడా నీటి మూటలే అని తెలిపోయినాయి. కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన హామీలన్నీ కూడా డొల్లతనం అని తేలిపోయింది. కాంగ్రెస్ మాటలన్నీ కూడా నిజంగా చెప్పాలంటే 6 గ్యారెంటీలు 420 అనే అబద్ధాలు తేట తెల్లమైపోయినాయి. వాళ్ళు అసెంబ్లీలో మాట్లాడుతున్న తీరు, వాళ్ళు చేస్తున్న వ్యాఖ్యలు, వాళ్ళు అసలు ఏం మాట్లాడుతున్నారు, ఏ విధంగా వారి యొక్క ప్రయాణం కొనసాగుతుందో కూడా మనం చూసాం. ఫైనల్ గా ఇక్కడ ఏంది అంటే విపక్షం చేతిలో ప్రభుత్వం బందీ అయిపోయింది. ఏ విధంగా అంటే విపక్షం చేసిన పనులన్నింటినీ కూడా నేను ముట్టుకోను బాబో, అది ముట్టుకుంటే మళ్ళీ కేసీఆర్ పేరు వస్తుంది, ఒక్క కేసీఆర్ పేరు ఎక్కడ వస్తుందో అన్న భయంతో కనీసం రిజర్వాయర్లు కానీ పూర్తి స్థాయిలో ప్రాజెక్టులు కానీ వాటికి సంబంధించిన నీటిని ఎత్తిపోయడానికి వీళ్లకు చేతులు రావట్లేదు అంటే ఒకసారి ఆలోచించండి. వీళ్ళు కేవలం రాజకీయ ఎజెండాతోనే ముందుకెళ్తున్నారు తప్ప మరి ప్రజల ఎజెండా వద్దా అనేది ఒకసారి మనందరం.